కొత్తగా ఆలోచించుదాం ఈ కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానం. ఈశ మహేశ పాప వినాశ కైలాసవాస అంటూ మనం శివుడిని ధ్యానిస్తాం, మహాభారతం చదువుతాం, రామాయణం చదువుతాం. కానీ ఆ అవతారాలలో ఉన్న గొప్పతనాన్ని, ఆ అవతారాలు మనకి ఏం చెబుతున్నాయి అన్న విషయాన్ని మనం మన నిత్య జీవితంలో పాటించం. ఒకే మాట, పితృవాక్య పరిపాలన రామావతారం యొక్క పరమార్థమైతే, స్థితప్రజ్ఞత, చాతుర్యం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గొప్పతనం. శివుడు అయితే అర్ధనారీశ్వర తత్వం, ప్రకృతిలో మమేకమవ్వడం, ఇవన్నీ శివతత్వం యొక్క గొప్పతనం. రామాయణమైన భారతమైన ఇవన్నీ మనిషికి నిత్య జీవితంలో ధార్మిక చింతనను, సరైన మార్గాన్ని చూపించటం కోసమే, మానవ జీవితాన్ని ఒక నిర్దేశిత గమ్యం వైపు పయనించేలా చేయడం కోసమే అన్న విషయం మనం తెలుసుకోవాలి. రామదాసు సాహితీ కళా సేవా సమితి వారి కోసం నేను రాసిన కవిత సదాశివ. సదాశివ పరమేశ, మా మానవ జాతికి నీ తత్వం నేర్పించవా. శివుడు ఆరాధ్యుడు, శివతత్వము సర్వమానవాళికి శిరోధార్యం. ఎందుకంటే శివుడి నివాసము ఈశాన్య భూమి, అలంకారము బూడిద. ఏ మనిషి అయినా ఆఖరికి చేరాల్సింది అక్కడికే. అందుకే శివతత్వాన్ని అర్థం చేసుకుని నిరాడంబర జీవనాన్ని మనం అలవాటు చేసుకోవాలి. శివుడు ప్రకృతి ప్రేమికుడు. మెడలో నాగాభరణం, తలపై గంగమ్మ తల్లి, నెలవంక తలపాగా. శివతత్వాన్ని అర్థం చేసుకుని మనం కూడా ప్రకృతిలో మమేకం అవ్వాలి. అర్ధనారీశ్వరం శివుని తత్వం. సగం సగం సమానం ఆయన ఆదర్శం. జీవితం రమణీయంగా ఉండాలంటే శివతత్వం నిత్యం మన జీవితంలో పాటించాలి. అందుకే ఆది అంతము లేని సదాశివుణ్ణి ఈశ పరమేశ మా జ్ఞానచక్షువుని తెరిపించవా అని వేడుకుందాం.
ఈ భౌతిక ప్రపంచపు మెరుపులలో పడిపోయి మనము మన సంస్కృతి సాంప్రదాయాలని మర్చిపోతున్నాం. రామాయణ భారతాలు వీటన్నిటినీ మన పురాణ గ్రంథాలు, మహనీయుల జీవిత చరిత్రలు చదివి మనం వాటిని నిత్య జీవితంలో పాటించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. మహాశివుడి యొక్క గొప్పతనాన్ని సదాశివ అనే యొక్క కవితలో రాయటం జరిగింది. ఇట్లు మీ ఎంవి చంద్రశేఖరరావు, భాగ్యనగరం.